హలో హాయ్ అండి, నమస్తే. మేమైతే ఈరోజు Vizag to Mumbai flight journey అయితే మీతో షేర్ చేసుకుంటున్నాండి. చాలా హ్యాపీగా సేఫ్గా ఇంటికైతే వచ్చేసాము. ఈ టైంలో కూడా చూసారు కదా, మేము ఇక్కడ నుంచి ఇంటి నుంచి ఇలా స్టార్ట్ అయ్యాము. ఓలా బుక్ చేసుకొని ఇంకా మూవ్ అయ్యామండి. మాకు వన్ అవర్ జర్నీ పడుతుంది ఎయిర్పోర్ట్ వెళ్ళడానికిను. అక్కడ నుంచి మాకు యాక్చువల్గా ఫోర్ ఓ క్లాక్కి ఫ్లైట్ ఉంటే ఇంకా మేము వన్కి మూవ్ అయ్యాము. చూసారు కదా, మనం ఎయిర్పోర్ట్కి అనేది వచ్చేసాము. చాలా బాగుందండి ముంబై ఎయిర్పోర్టు. ఇది నా థర్డ్ జర్నీ, థర్డ్ సారి నేను ఫ్లైట్ జర్నీ అయితే చేశాను అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. చూసారు కదా, బయట ఎయిర్పోర్ట్ లొకేషన్ చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మంచి మంచి వీడియోస్ కోసం. చూసారు కదా, ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. ఇక్కడ నుంచి ఇంకా లోనికి అయితే వెళ్తున్నాము. బోర్డింగ్ అయితే స్టార్ట్ అవుతుంది మాకు ఇప్పుడు. చూసారు కదా, ఇక్కడ మాకు బోర్డింగ్ అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి బోర్డింగ్ అయిపోయాక ఇంకా సీదా ఫ్లైట్ వరకు మేము వెళ్తున్నామండి. లొకేషన్ లోపల బాగుందని ఇంకా ఈ వీడియో మొత్తం షూట్ చేశాను. అండ్ షాపింగ్ మాల్స్ అన్ని చాలా ఉన్నాయి. ఈ వీడియో మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. నేనైతే ఫ్లైట్ జర్నీ ఎవరు తీయలా అంతా మొత్తం తీసేసాను. మేమైతే ఇప్పుడు ఫ్లైట్ దగ్గరికి వెళ్తున్నామండి. ఆ ఫ్లైట్ దగ్గర మా కోర్ట్ దగ్గరికి వెళ్తున్నాము. అండ్ బోర్డింగ్ అయిపోయింది కాబట్టి మధ్యలో షాపింగ్స్ కలిస్తే నేను అలా తీసాను. చూసారు, ఈ టైంలో కూడా మాస్క్లు వేసుకోకుండా తిరుగుతున్నారు. అండ్ ఇక్కడ మేము వెయిట్ చేయాల్సిందండి. చూసారు కదా, ఇక్కడ నుంచి మీకు ఫ్లైట్స్ అయితే చూపిస్తాను. ఇండిగో ఫ్లైట్ అయితే మేము వెళ్తున్నాము. చూడండి లొకేషన్ ఎయిర్పోర్ట్స్. అండ్ ఇక్కడ ఇండిగో ఫ్లైట్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇప్పుడు మాకు ఫ్లైట్ టైం కూడా అయిపోయింది. కరెక్ట్ టైంకే రీచ్ అయ్యామండి. అండ్ సేఫ్గా అయితే చాలా సేఫ్గా వచ్చేసాము. చూసారు కదా, మేము వెళ్ళాల్సిన ఫ్లైట్ అదేని. అండ్ ఇది లోన్ కూడా నేనైతే వీడియో తీసి పెట్టానండి.
మూవ్ అయ్యేటప్పుడు క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఈ క్లైమేట్ చూస్తే చాలా అసలు గ్రాఫిక్లా అనిపించింది, చాలా బాగుంది. అండ్ మీరు కూడా చూస్తే అలా చూస్తారు. ఇక్కడైతే మా ఫ్లైట్ జర్నీ పూర్తిగా అయిపోయిందండి. ఇప్పుడు మేము వైజాగ్ అయితే రీచ్ అయిపోయాము. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching. Bye.